స్థానిక సిటిఆర్ఐ భాస్కర్ నగర్ బాలాంజనేయ స్వామి గుడి రోడ్డులో భాస్కర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం గణేష్ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. 12 అడుగుల వినాయకుడిని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భాస్కర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు మరుకుర్తి రవి యాదవ్, ఎం హరి బెనర్జీల నేతృత్వంలో తొలి ఏడాది ఉత్సవాలకు అత్యంత ఘనంగా ఏర్పాట్లు చేశారు. హరి బెనర్జీ దంపతులు పీటలపై కూర్చొని తొలి పూజ జరిపించారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర SC corporation chairman doctor KS Jawahar, యువ నాయకులు జక్కంపూడి గణేష్, రాజానగరం సీఐ వీరయ్య గౌడ్ తదితరులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. విఘ్నాలను తొలగించే గణనాథుడు ప్రజలను చల్లగా చూడాలని కోరుకున్నారు. నిర్వాహకులు మరుకుర్తి రవి యాదవ్, హరి బెనర్జీ, మరుకుర్తి నరేష్ యాదవ్లు ఈ సందర్భంగా మాట్లాడుతూ భాస్కర్ నగర్లో ఈ ఏడాది నుండి గణేష్ ఉత్సవాలు ప్రారంభించామని, ప్రతి ఏడాది ఘనంగా నిర్వహించాలని నిర్ణయించామన్నారు.
సార్ కొంచెం కొంచెం ఇలా సార్ కొంచెం ఎలా జరు, కొంచెం జరు.
ఓకే సార్.
లోకమాత గారి విషయం తెలుస్తుంది. తెలుసుకుని ఆవిడ చక్కగా భర్త రాక కోసమై చక్కగా నలుగు పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలని సంకల్పించింది. వారందరూ కూడా గజాసుడు యొక్క రాజ్యానికి వెళ్ళారు. ఎలా వెళ్ళారయ్యా? గంగేరు గ్రామంలో వెళ్ళారు. గంగిరెద్దు ఆడిస్తున్నారు. వెళ్ళారు. చక్కగా ఆడిస్తూ.
ఉన్నారట. ఆ గంగిరెద్దుని ఆడిస్తున్న సమయంలో వారందరూ
ఏండి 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 ఒకసారి హలో.
ఆ గంగిరెద్దుని ఆడిస్తుండగా గజాసురుడిని ఎంతో మెప్పించారట.
ఏండి? రవి గారు.
అయితే గజాసురుడు రాజు కదా, వరాలు ఇవ్వాలి కదా, రాజంటే కోరికలు తీర్చాలి కదా. ఆ గంగిరెద్దుని ఆడిచ్చేవారిని అడిగారు. ఏమని అడిగారయ్యా? పోయి గంగిరెద్దుని ఆడిచ్చేవారని కోరుకున్నాను. అప్పుడు వాళ్ళిద్దరూ అన్నారట, నీ హృదయంలో ఉన్నటువంటి శివుడు కావాలని.
ఓకేనా?
అప్పుడు గజాసురుడు అహంకారం ఉంది అని అడిగారట. అప్పుడు వెంటనే ఆ యొక్క గజాసురుడు యొక్క అలా దాచిన వారు ఇలా అడిగారట, నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి శివుడు నాకు అప్పగించేసావయ్యా అన్నట. అయితే నాలో ఒక చిన్న విన్నపము అన్నట.
ఒకసారి.
అంటే రూల్స్ పెడతారు కదా, రూల్స్ పెట్టారు. ఏమనయ్యా అంటే నా యొక్క ముఖం పూజింపబడాలి, అందరి చేత పూజింపబడాలి, నా చర్మం ఎప్పుడూ కూడా శివుడి ఎందే ఉండాలి అని వారు వరం అడిగారట. అడగగానే వెంటనే ఆ యొక్క విష్ణుమూర్తి లోపల ఉన్నటువంటి పరమేశ్వరుడు కూడా వరం ఇచ్చారట. అంటే ఈ యొక్క నందీశ్వరుడు కొమ్ముతో గజాసురుడు యొక్క పొట్టను చీల్చేశారట. చీల్చిన తర్వాత పిమ్మట ఆ యొక్క గజాసురుడు యొక్క హృదయంలోంచి శివుడు బయటకు వచ్చేసారట. సంప్రాప్తే కేతు పూజ అంతకాలే కేతు ధ్యానం ప్రవక్ష్యామి, జ్ఞానపీఠ కేతుగణమావాహయామి ఇత్యాది నవగ్రహ దేవతానుగ్రహ ఫలం అనుగ్రహ ప్రసాద సిద్ధి. బుధ ధ్యానం ప్రవక్ష్యామి, బుద్ధిపీఠ ఉదపీఠ బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శుక్రార్చ సంప్రాప్తే శుక్రపూజ అంతకాలే శుక్రధ్యానం ప్రవక్ష్యామి, పత్నీపీఠ ఉదయ శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శనియార్చ సంప్రాప్తే శనిపూజ అంతకాలే శనిధ్యానం ప్రవక్ష్యామి, జ్ఞానపీఠ ఉదయ శనేశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. రాహుపూజ అంతకాలే రాహు ధ్యానం. వేలాద్రి నరసింహనాయుడు నామధేస్య, చిన్న బాలాజీ నాయుడు నామధేస్య, లక్ష్మీ నామధేస్య సహ కుటుంబానం శ్రీమాన్ శ్రీమతా
టేబుల్ కోసం చూస్తున్నాను.
తీసుకోండి, ఏముంది ఎవరైనా.
సత్యానందేశ్య, ప్రవీణ్ నామధేస్య, తాండవ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య కనకరత్న నామధేస్య సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గణపతి సమేతస్య బాబురావు నామధేస్య, లక్ష్మీ నామధేస్య, భాను నామధేస్య, రామారావు నామధేస్య, త్రివేణి నామధేస్య ఈశ్వ పరిపూర్ణం తదస్తుతే అనయః ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ గణాధిపతి గణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు.
కుమార్ గారు అటే అటే.
అంటే వదిలేసి
ఇది పడుకుని. Okay sir.
చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మనఃపీఠోపశాంతయే చంద్రగ్రహమావాహయామి.
ఓకే.
ఒకసారి ఎలా చూడండి.
ఓం పునరాజమ్యా మరలా ఆచమనం చేయండి. ఆజమ్యా. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మాధవాయ నమః, గోవిందాయ నమః.
సార్, ఒకసారి ఎలా చూడండి సార్.
పద్మనాభ
అన్న, ఫోన్లో ఒకసారి.
కొద్దిగా వెనక్కి వెళ్ళన్నా, నువ్వన్నా వెనక్కి వెళ్ళాలి.
ఫోన్ తీయన్న ఒకసారి.
పూర్వ సంకల్ప ప్రకారేణ కుమారస్య వెంకట శ్రావణనామధేయస్య ఆయుష్యావృత్త్యర్థం, పరీక్షా ఉత్తీర్ణతా సిద్ధ్యర్థం, వాక్పటుత్వ సిద్ధ్యర్థం, బుద్ధి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం, మనస్సంకల్ప సిద్ధ్యర్థం, అఖండ విద్యా గణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అస్యజమానస్య కుమార్త్యాః ఉషా శుభశ్రీనామదేవత్యాః మనస్సంకల్ప సిద్ధ్యర్థం, మనోభీష్టఫల సిద్ధ్యర్థం, మనోవాంఛాఫల సిద్ధ్యర్థం అస్య జమానస్య శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవస్య.
ఏ
చెప్పండి సార్.
గంగాధర్.
గోత్రం సార్.
రఘుకుల గోత్రం.
రఘుల గోత్రోద్భవస్య గంగాధర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రోద్భవస్య జనకుల గోత్రోద్భవస్య రామారావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య నాగలక్ష్మి నామదేవత్యాః ఆయుష్యాబ్ద శ్రీమాన్ సహ కుటుంబాన అస్య జమానస్య శ్రీమాన్ శ్రీమతః రేచర్ల గోత్రోద్భవస్య తేజస్వి నామధేయస్య ఆయుష్యావృత్త్యర్థం ధనంజయ గోత్రోద్భవస్య సుబ్బరాజు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయలక్ష్మి నామదేవత్య బాల గోత్రోద్భవస్య కిషోర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రాజేశ్వరి నామదేవత్యాః ఆయుష్యాబ్ద శ్రీమాన్ శ్రీమాన్ త్రిపదా గోత్రోద్భవస్య
జనకుల గోత్రం. రామారావు నాగలక్ష్మి. నాగలక్ష్మి. సకుటుంబ. రేచర్ల.
సుబ్రీం అనిల్.
సుబ్రహ్మణ్యం నామధేయస్య విజయవల్లి నామదేవత్య ఆకాశ నామధేయస్య సహకుటుంబానాం సుభాంద్రగానం ఆయుష్యావృత్త్యర్థం అస్య జమానస్య కీర్తి నామధేయస్య అంతేనండి సహకుటుంబ శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అరుణ లక్ష్మణ మనోజ్ నామధేయస్య నిర్మల్ కుమార్ నామధేయస్య.
విజయవల్లి.
సూర్యగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజాంతకార్యే చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మనఃపీడోపశాంతయే చంద్రగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి. కుజారిష్టే సంప్రాప్తే కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజాంతకార్యే కుజధ్యానం ప్రవక్ష్యామి. బుధగ్రహపీడోపశాంతయే బుధగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి. మంగళారిష్టే సంప్రాప్తే గురు పూజాంతకార్యే గురుధ్యానం ప్రవక్ష్యామి. పుత్రపీడోపశాంతయే పూజయామి. శుక్రారిష్టే శుక్రధ్యానం ప్రవక్ష్యామి. పత్ని గ్రహమావాహయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతానుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధి.
ఏమంటే కొంచెం వైడ్ కొంచెం భయ్యా. హలో.
నమస్కారం. 27 8వ నెల 2008 కదండి, 8వ నెల 2025 సంవత్సరంలో 50వ వార్డు అయినటువంటి భాస్కర్ నగర్లో ఈరోజు విఘ్నేశ్వరుని నెలకొల్పడం జరిగింది. భాస్కర్ నగర్ సొసైటీ ఏదైతే ఉందో అందరం కూడా కమిటీ మెంబర్స్గా ఫామ్ అయ్యి ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ ఏరియాలో విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఈ 9 రోజుల ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే కూటమి ప్రభుత్వం ఈ వినాయక చవితిని ప్రజలందరూ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఈ పండుగనే చేసుకోవాలని చెప్పి ప్రతి పందిరికి ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి, ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ వారికి కూడా విజయ చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు భాస్కర్ నగర్ గణేష్ నవరాత్రుల ఉత్సవంలో 2025 ఈ సంవత్సరం నుంచే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క వినాయక భక్తులకి, అలాగే రాజకీయ నాయకులకి, ఈ భాస్కర్ నగర్ కాలనీలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ వారికి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. దీన్ని ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చేద్దామని చెప్పి కమిటీ అంతా నిర్ణయించుకున్నాం. ఈ కమిటీ భాస్కర్ నగర్ సొసైటీ సంబంధించిన కమిటీ ఆధ్వర్యంలోనే ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవానికి బాగా ఎంకరేజ్గా సపోర్ట్ చేసింది హరి బెనర్జీ గారు, అలాగే కుమార్ యాదవ్, నేను, మా ఫ్రెండ్స్ కిషోరు, అనిల్, సత్యబాబు, అలా మా ఫ్రెండ్స్ అందరం కలిపి గోవింద్ గారు, కోటిబాబు గారు, అలాగే ఇంజు గారు, అలాగే అడబాల రాజు గారు, గౌతమ్, మొత్తం అందరూ ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలకు కూడా ఇంకా ఘనంగా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను. Thank you.